ఈరోజు సాయంకాలము అగ్నిహోత్రము సంధ్యావందనం తర్వాత సత్సంగంలో ప్రతిరోజు ఋగ్వేదాది భాష్యభూమికను తెలుసుకుంటున్నాం. మహర్షి దయానంద సరస్వతి రచించినటువంటి గ్రంథం ఇది. ఇందులో ఉపాసన విషయంగా తెలుసుకుంటున్నాం. యుక్తేన మనసా వయం దేవస్య సవితుః సవే స్వర్గ్యాయ శక్త్యా అనగా మనము ఎల్లరము మోక్షసుఖం కొరకు తన యోగబలం ఉన్నతితో పరమేశ్వరుని సృష్టిలో ఉపాసనా యోగమునర్చి తన యొక్క ఆత్మశుద్ధి ఉనర్చుకొనవలెను. శుద్ధ మనస్సుతో పరమేశ్వర ప్రకాశమనడి ఆనందమును పొందవలెను. మానవులెల్లరూ ఇట్టి కోరిక కలిగి ఉండవలెనని మంత్ర అభిప్రాయము. చూడండి మా పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే మనకు ఒక దిశానిర్దేశం చేస్తున్నాడు. మనం ఎటువంటి కోరిక కలిగి ఉండాలి? మోక్ష సుఖం కావాలని కోరిక ఉండాలంట. తుచ్చమైన కోరికలు కోరవద్దు. గొప్ప సుఖం, అఖండితమైనటువంటి పరమేశ్వరుని యొక్క బ్రహ్మానందాన్ని కోరాలంట. ఆ మోక్ష సుఖమును కోరి మనం జీవించాలని పరమాత్ముడు చెప్తున్నాడు. అలాగే యుక్త్వాయ సవితా దేవాన్ సర్వతో ధియాదివం బృహజ్యోతి కరిష్యత సవితా ప్రసువాతి తాన్. ఇట్లు ఈ విధంగా యోగాభ్యాసమునర్చుట వలన శుద్ధమైనటువంటి భావముతో ప్రేమతో ఉపాసన మునర్చు యోగులపై అంతర్యామియగు ఈశ్వరుడు కృపతో వారి యొక్క ఆత్మలయందు ప్రకాశము కలుగజేయుట మూలమున యుక్తుడై తన కృపాబుద్ధితో తన యొక్క దివ్య స్వరూపమగు అనంత ప్రకాశమును ప్రకటమునర్చును. ఆ విధంగా ఎవరైతే పరమేశ్వరుని తెలుసుకోవాలి, పరమేశ్వర ఆనందం పొందాలి అని యోగాభ్యాసం చేస్తూ తన ఆత్మను శుద్ధం చేసుకొని ప్రేమతో పరమేశ్వరుని ఉపాసన చేస్తుంటారో వారి యొక్క వారి ఆత్మలోనే పరమేశ్వరుడు అంతర్యామియగు ఈశ్వరుడు కృపతో వారి ఆత్మల యందు ప్రకాశం కలగజేస్తాడంట. ప్రకాశము కలగజేయుట మూలమున యుక్తుడై కృపాబుద్ధితో తన దివ్యమైనటువంటి స్వరూపముగు అనంతమైన ప్రకాశమును ప్రకటమునర్చును. అంటే ఆత్మలోనే ఎవరైతే ఇలా మోక్ష సుఖమును కోరి యోగాభ్యాసం చేసి ప్రయత్నం చేస్తుంటారో వారి ఆత్మలోనే పరమేశ్వరుడు ప్రకాశమవుతాడు అని ఇక్కడ చెప్తున్నాడు. తన యొక్క అనంతమైనటువంటి ప్రకాశాన్ని ప్రకటమునుస్తాడంట.
అట్లే సత్యమైనటువంటి ప్రేమతో ఉపాసకులకు యోగులకు పరమదయాలువు అంతర్యామియగు ఈశ్వరుడు మోక్షమునొసంగి ఎల్లప్పుడూ ఆనందముతో ఉంచును. పరమేశ్వరుడు పరమదయాలు అన్నమాట. ఆ విధంగా ఎవరు ప్రయత్నం చేస్తారో వారికి పరమేశ్వరుడు అంతర్యామియగు ఈశ్వరుడు మోక్ష సుఖమును నొసంగి వారిని ఎల్లప్పుడూ ఆనందంతో ఉంచుతాడంట. కాబట్టి ఈ విధంగా మనము పరమేశ్వరుని ఎల్లప్పుడూ మోక్ష సుఖం కావాలని కోరుతూ ఉండాలి అని, ఆ విధంగా కోరి యోగాభ్యాసం చేయాలి అని తెలియజేస్తున్నాడు. ఓం.